అన్నవరం దేవస్థానంలో వసతి గదులకు సిఫార్సుల సతాయింపు ఎక్కువైంది. కార్తీక మాసంతో పాటు వివాహ ముహూర్తాలు ఉండడంతో గదులకు డిమాండ్ పెరిగింది. ప్రముఖులు, ప్రజాప్రతినిధుల నుంచి సిఫార్సు లేఖలు పరిధికి మించి వస్తున్నాయి. మరోవైపు దళారులు కూడా దందా చేస్తున్నారు.
అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయానికి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. కార్తీక మాసంలో ఆ రద్దీ మరింత ఎక్కువగా ఉంటుంది. పెళ్లి బృందాలు, వ్రతాలు, దర్శనాల కోసం వచ్చే వారితో కొండ కిటకిటలాడుతుంది. మరోవైపు వసతి గదులు మాత్రం అసలు దొరకడం లేదు. సామాన్యులకు రూమ్ దొరకడం కష్టంగా మారింది. రత్నగిరి, సత్యగిరిపై 450 రూములు అందుబాటులో ఉన్నాయి. ఇందులో 30% ముందస్తు బుకింగ్ చేశారు. అంటే దాదాపు 135 వసతి గదులు ఖాళీ ఉండవు. మిగతా వాటిని భక్తులకు, వీఐపీలకు సర్దుబాటు చేయాల్సి ఉంటుంది. కార్తీక మాసంలో దూర ప్రాంతాల నుంచి వచ్చే వారికి రూమ్లు దొరకడం లేదు. సర్వదినాలు, పర్వదినాల రోజుల్లో అయితే ఆ డిమాండ్ మరింత ఎక్కువగా ఉంటుంది. కార్తీక మాసంలో వ్రతాలు, దర్శనాలు, గదులకు సిఫార్సు లేఖలను 5 రోజుల ముందు పంపించాలి. దానికి అనుగుణంగా దేవస్థానం నిర్ణయం తీసుకుంటుంది. వాట్సాప్, ఫోన్ ద్వారా వచ్చే మెసేజ్లకు గదులు కేటాయించడం కుదరదని మొదట్లో అధికారులు హడావుడి చేశారు. కానీ వాటిని అమలు చేయడం లేదు. నిమిషాల్లో సౌకర్యాలు కల్పించాలని వీఐపీలు, ప్రజాప్రతినిధుల నుంచి ఆదేశాలు వస్తున్నాయి. కొందరైతే తమకు 5 రూములు కావాలి, 10 రూములు కావాలని ఆర్డర్లు వేస్తున్నారని చెబుతున్నారు. దాంతో కొండ మీద నిత్యం రద్దీగా మారిపోతోంది. ఇదిలా ఉంటే సందట్లో సడేమియాలా దళారులు దందా చేస్తున్నారు. కార్తీక మాసం డిమాండ్తో అడ్వాన్స్గా గదులు బుక్ చేసేసి వాటిని బేరాలకు పెడుతున్నారు. 4 రెట్లు అధిక ధరలకు అమ్ముకుంటున్నారు. వాటిని కట్టడి చేసే వ్యవస్థ కనిపించడం లేదు. స్వామివారి దర్శనానికి వచ్చేవారిని అడ్డంగా దోచేస్తున్నారు. మొత్తానికి కార్తీక మాసంలో సత్యదేవుని సన్నిధిలో సిఫార్సులు ఎక్కువైపోయాయి. మధ్యలో దళారుల దందా ఆగడం లేదు. 300 వసతి గదులు మాత్రమే అందుబాటులో ఉంటే డిమాండ్ మాత్రం దానికి 4 రెట్లు ఉంటోంది.